కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలుగా మల్కా కొమరయ్య, అంజిరెడ్డిల గెలుపుతో జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో బీజేపీ శ్రేణులు టపాకాయలు కాల్చి విజయోత్సవ సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు మారం రవికుమార్ అధ్యక్షతన రాష్ట్ర నాయకులు కర్రా శ్రీనివాస్ రెడ్డి హాజరై మాట్లాడారు. మల్కా కొమరయ్య, అంజిరెడ్డిలు గెలవటంతో దాదాపు తెలంగాణలో 40 శాసనసభ స్థానాలలో ఉపాధ్యాయులు, గ్రాడ్యుయేట్లు, మేధావులు భారతీయ జనతా పార్టీని ఆదరించారని, దానితో తెలంగాణలో భారతీయ జనతా పార్టీ మొదటి స్థానంలో ఉందని, రాబోయే రోజుల్లో మొత్తం తెలంగాణలో కూడా ప్రజలు భారతీయ జనతా పార్టీని ఆదరిస్తారని, అత్యధిక స్థానాలలో గెలిపించి అధికారంలోకి వచ్చే విధంగా చేస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో జిల్లా నాయకుడు కమ్మగాని శ్రీకాంత్ గౌడ్, ప్రధాన కార్యదర్శి వేల్పుల దేవరాజు, పెనుగొండ సోమేశ్వర్, ఓబీసీ మోర్చా జిల్లా ఉపాధ్యక్షుడు సమ్మయ్యాచారి, ఓబీసీ మోర్చా అధ్యక్షుడు మామిళ్ల వెంకన్న, మాజీ ఎంపీటీసీ సభ్యులు అనుముల ఎల్లయ్య పలువురు పాల్గొన్నారు.
తెలంగాణలో రాజకీయ పరిస్థితులు చూస్తే రోజు రోజుకు ఎలా మార్పు చెందుతున్నాయో ఈ కరీంనగర్లో జరిగిన గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీలు కావచ్చు, అదేవిధంగా టీచర్ ఎమ్మెల్సీలు కావచ్చు, గత 2 రోజుల కిందనే మనం గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీలో విజయం సాధించడం జరిగింది. అదేవిధంగా టీచర్ ఎమ్మెల్సీలో కూడా మనమే విజయం సాధించడం జరిగింది. 3 దిక్కుల ఎమ్మెల్సీ ఎలక్షన్లు జరిగితే ఈరోజు కాంగ్రెస్ పరిస్థితి గుండు సున్నా. అంటే తెలంగాణలో ప్రజలు భారతీయ జనతా పార్టీని ఆదరిస్తున్నారు అన్నదానికి ఇదే పెద్ద ఉదాహరణ. ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే కరీంనగర్లో కావచ్చు, మొన్న జరిగిన వరంగల్, ఇక్కడ ఖమ్మం, నల్గొండ కావచ్చు, ఎక్కడ కానీ కనీసం కాంగ్రెస్ పార్టీ ఊసు లేకుండా, గత 10 సంవత్సరాలు పరిపాలించిన టీఆర్ఎస్ పార్టీ ఊసు లేకుండా ఇలా ప్రజలు, విద్యార్థులు, మేధావులు, టీచర్సు ఇలా భారతీయ జనతా పార్టీని ఆదరించాలంటే ఇది నిజంగా ప్రజలలో ఒక మార్పు మాత్రం. ఈ మార్పుకు నరేంద్ర మోడీ గారిని చూసి, ఈ పరిపాలన చూసి ఇలా ప్రజలు భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టిండ్రు. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఎలాంటి ఎలక్షన్లు వచ్చినా, అది జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, సర్పంచ్ ఎలక్షన్లు కావచ్చు, ఎలాంటి ఎలక్షన్లు వచ్చినా కూడా రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ కాషాయం జెండా ఎగిరేస్తూనే ఉంటుంది. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ కళ్ళు తెరవాలి. ఏమాత్రం సోయున్నా, ఏమాత్రం సిగ్గున్నా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు కనీసం ఏదైతే హామీలు ఇచ్చి ఇలా తెలంగాణలో వీళ్ళు గద్దె మీద ఎక్కారో ఆ కనీసం ప్రజలకు జవాబుదారీగా ఉండి కనీసం ఇచ్చిన 6 హామీలలో ఏ ఒక్క హామీ కూడా ప్రజలకు అందియకుండా ఇవాళ దొంగ దొంగ చాటుగా ఇలా పరిపాలిస్తూ రేవంత్ రెడ్డి హైదరాబాదు, ఢిల్లీ, ఢిల్లీ హైదరాబాద్ తిరిగే పరిస్థితి వచ్చింది. ఇవాళ అదేవిధంగా పాలకుర్తి పరిస్థితి చూసుకుంటే గత 2-3 నెలల నుంచి ఇక్కడ ఎమ్మెల్యే గారు కూడా ఎక్కడ